సేవలు గొప్ప మాట కదా, కానీ చేయడమే కదా అసలు సారం. ఇప్పుడేమో సేవ అనే పేరుతో చేసే వ్యాపారాలు ఎక్కువైపోయాయి. పేరు మాత్రం సేవ, పని మాత్రం లాభం. ఏం చెప్పాలి? మీకు తెలుసు ఎలాంటి సేవలో ఎవరు ఉన్నారో. దైవసేవ, దేశసేవ, ప్రజాసేవ, వైద్యసేవ, విద్యాసేవ, న్యాయసేవ, వినోద సేవ, రాజకీయ సేవ, పౌరసేవ, సర్కారు సేవ, దళారీ సేవ, కాంట్రాక్ట్ సేవ, కొనుగోలు సేవ, అమ్మకాల సేవ, మార్కెట్ సేవ, బియ్యం పంపిణీ సేవ, ఇళ్ల నిర్మాణ సేవ, ఉచిత పథకాల సేవ. తుఫానులు వచ్చినా, భూకంపాలు వచ్చినా, కరువులు పడ్డా అక్కడా కూడా సేవలునే. ఇంకా సాహిత్యం, కళలు ఇవి కూడా సేవలే కదా. ఎన్జీఓల సేవలు, పరస్పర లాభాల సేవలు. అధికారుల సేవ అది మాత్రం ప్రత్యేకం, లంచాల సువాసనతో ఉండే సేవ. కంపెనీలు, బ్యాంకులు, ఎల్ఐసీలు ఇవి కూడా పెట్టుబడుల సేవలే. వేల కోట్ల రూపాయల మినహాయింపులు ఇచ్చే ప్రభుత్వ సేవలు ఎవరికోసం? పెద్దల కోసమే కదా. చూడండి, సేవలు వెతకాల్సిన పనిలేదు. అందరూ ఇప్పుడు దేశసేవకులే, ఒక్క నక్సలైట్లు తప్ప. దైవ దర్శనానికి దారులన్నీ కొండమీదికే, కానీ కోట్ల కోసం చేసే సేవలు మాత్రం నేరుగా జేబులోకే. ఇవే ఇప్పుడు మన సేవలు, బహుళార్థక సేవలు. ఇన్ని సేవలతో దేశం ముందుకు వెళ్తోందా, లేదా పురోగం దిశలో పయనిస్తోందా? సేవకులందరూ ప్రజా ప్రేమికులే అంటారు, నిస్వార్థ సేవకులే అంటారు. కానీ నిజంగా స్వార్థం పెరుగుతోంది. పుణ్యాత్ములు ఉన్నారు, ఉన్నారు నిజం, కానీ పాపం ఎక్కువయింది. పెద్దల పాపాలు పేదల శాపాలైపోతున్నాయి. భూదేవి కూడా భరించలేక గుడ్లు తేలేస్తోంది కదా. అందుకే పదండి ముందుకు, పదండి తోసుకుపోదాం నిజమైన సేవల దారిలో. మన చేతుల్లో మార్పు ఉంది, మన సేవతోనే దేశం మారుతుంది.
Don't forget to hit the bell icon.